పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని పట్టణంలోని కాశీ విశ్వేశ్వర ఆలయంలో సీసీ కెమెరాలలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ మరియు One Town CI Indrasena Reddy ప్రారంభించారు. గోదావరి ఖని వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సీసీ కెమెరాలు ఆలయంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ కెమెరాలు ప్రారంభించి మాట్లాడుతూ ఆలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల వచ్చే భక్తులకు అటు ఆలయానికి రక్షణ ఉంటుంది అన్నారు. పోలీసుల ఆధ్వర్యంలో సుమారు యాభై వేల విలువైన ఎనిమిది కెమెరాలను ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. అడిగిన వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినందుకు వన్ టౌన్ పోలీసులకు అభినందనలు తెలిపారు.
నాకు చాలా ఆనందంగా ఉంది. వెంకన్న ఎన్నో రోజుల నుంచి ఇక్కడ దొంగతనాలు, అక్కడ మట్టి, అక్కడ ఇంకా ఏదేదో పోతున్నాయని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫుల్ఫిల్ అయ్యి ఈరోజు ఎంతో ఆనందంగా ఈ కెమెరాస్ పెట్టడం వలన ఒకటైతే ఏంటంటే ఎవ్రీథింగ్ is secured. ఇక్కడంతా కెమెరాస్ వలన అందరికీ కూడా ఇక కెమెరా ఉంది అంటే వాళ్ళు చేసే పాడు పనులు చేయరు. మెయిన్ అదొకటి. ఇంకోటి దుర్గమ్మ టెంపుల్లో కూడా దొంగతనం జరిగింది. మన అక్కడ కూడా మనం కెమెరాస్ పెట్టాలి. ఇట్లా కొంచెము అవేర్నెస్ కొంచెం ఈ దేవుణ్ణి కూడా భయపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇది ఒక మంచి లెసన్ అవుతుంది. Because cameras are monitored and they are monitored by అన్ని ఆల్ సైడ్గా పెట్టించిండ్రు ఈరోజు. కాబట్టి మీకు కూడా thank you. And Venkanna గారు ఈ ఈ రోజు కూడా ప్రతినిత్యం ఈ టెంపుల్ గురించి ఆయన కష్టపడుతూనే ఉంటాడు. ఎప్పుడు ఈ ఈ టెంపుల్ని ఎట్లా అభివృద్ధి చేయాలన్న ఒక థాట్తోని మక్కన్ సింగ్ దగ్గర, రాజ్ ఠాకూర్ గారి దగ్గరికి రావడం చాలాసార్లు జరిగింది. ఆయన ఇది ఆల్మోస్ట్ దత్తత తీసుకున్నట్టే అనుకుంటున్నాం మేము. ఇది మా టెంపుల్, మక్కన్ సింగ్ గారి గుడి కాబట్టి ఇక్కడ ఏది ఏమున్నా ఆయన ముందుండి అన్ని చేస్తాడని ఆయన తరఫున నేను మాటిస్తా ఉన్నాను. Thank you.
రోజు పౌరోజ్ కాలనీలోని శివాలయం టెంపుల్లో సీసీ కెమెరాలను ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో టెంపుల్ కమిటీ వాళ్ళు అయ్యగారి కోరిక మేరకు లోకల్లో ఉన్న దాతలు ఈ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన రామ మన గోదావరిఖని పట్టణంలోని అన్ని టెంపుల్లకు కూడా మ్యాక్సిమం కెమెరాస్ని ఏర్పాటు చేయించడం జరుగుతున్నది. చిన్న చిన్న టెంపుల్స్, దుర్గామాత కావచ్చు, లేకపోతే పోచమ్మ టెంపుల్స్, ఇట్లాంటి చిన్న చిన్న వాటిలలో కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. దీనివల్ల మొన్న పెద్దమ్మ టెంపుల్లో దొంగతనం అయితే వితిన్ త్రీ అవర్స్లో కెమెరాల సహాయంతో పట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఎంబడే తెల్లారి బోనాలు ఉండడంతో ఆ ప్రాపర్టీని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కెమెరాలు ఉండడం వల్ల నిరంతర నిఘా ఉంటుంది. ఇది అందరూ కూడా గమనించాలి. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు కొన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు. పది ఇరవై వేలు పెట్టి ఒక రెండు కెమెరాలు ఫిట్ చేసుకున్నట్టయితే మీకు ఎంతో సెక్యూర్డ్గా ఉంటుందని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మీ యొక్క స్ట్రీట్లలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి కెమెరాలను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మీకు.